హాయ్ అండి, welcome to our channel. అయితే పెట్టి మార్కింగ్ చేసుకున్నా. అండ్ నెక్ కూడా యూ నెక్కే కట్ చేయమని చెప్పారు. బట్ you neck ఏంటంటే నార్మల్గా మనకి మార్జిన్ పెట్టిన కాంచి లోపలికైనా డ్రా చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం విత్ కోసం అయితే బయటకైతే డ్రా చేస్తున్నా కొంచెం. సో ఇలా యూనెక్ అయితే నేను కట్ చేసేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వస్తే చెస్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మీ రిమైనింగ్ cloth అయితే మనం ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మనం ఎక్కడైతే పై పార్ట్ కట్ చేసి మాత్రం అక్కడ మనం షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ అండ్ మొత్తం టోటల్ ఫైవ్ పెట్టాము. బట్ ఇక్కడైతే సిక్స్ ఇంచెస్ పెట్టి కట్ చేసుకోవాలి. నార్మల్ మన frock అయితే ఎలా కట్ చేసుకుంటాం నెక్ అంతే. అది హ్యాండ్స్ వచ్చేసి ఇవ్వండి, హ్యాండ్స్ ఇలా కట్ చేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇది నేను బ్లాక్ కలర్ స్లీవ్లెస్ పెట్టిన డ్రెస్. నెక్ పీస్ వేసుకుని హెమ్మింగ్ చేసుకున్నాను నెక్ దగ్గర అయితే. స్లీవ్లెస్ దగ్గర ఫోల్డింగ్ చేస్తాను అంతే. కింద కూడా ఫోల్డింగ్ అండ్ మిడిల్లో కూడా ప్లెయిన్ కాబట్టి అటాచ్ చేస్తాను. సేమ్ ఫ్రాకే హ్యాండ్స్ వేసాను అంతే, సేమ్ మోడలేనండి ఇది కూడా. హ్యాండ్స్ ఒకటి యాడ్ చేశాను అండ్ ఫ్రంట్ నెక్ కూడా స్క్వేర్ షేప్ అయితే పెట్టాను అంతే. మిగతా చేంజెస్ అయితే ఏం లేవు. కాదు మాకు స్టిచ్చింగ్ కూడా కావాలి అన్నట్లయితే స్టిచ్చింగ్ వీడియో నేను ఎప్పుడన్నా మళ్ళీ సేమ్ బ్లా డ్రెస్ అయితే కట్ చేసినప్పుడు ఎప్పుడన్నా స్టిచ్చింగ్ చేస్తే వీడియో అయితే తీస్తానండి. చాలా అంటే చాలా ఈజీ. ఒకవేళ ఫ్రెషర్స్కి స్టిచ్చింగ్ రాదు కాబట్టి వాళ్ళు నేర్చుకోవడానికి అయితే వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.